ఇల్లు ఉంటుందో, ఏ ఆడపడుచును ఆడదాన్ని గౌరవించినట్టు కుటుంబాలు ఉంటాయో వాళ్ళు బాగుంటారు. ఏ మన ఇంట్లో మన స్త్రీ దైవంతో సమానం. ఆ ఇల్లు లేకపోతే ఒక 8 రోజులు మీరు తల్లిగారింటికి పోయినట్టు, ఐదు అలిగిపోయారు అనుకోండి, 15 రోజులు. మీ ఇల్లు ఎట్లుంటుందమ్మా? మీరు మళ్ళీ బయలు వచ్చిన తర్వాత ఇల్లు ఎట్లుంటుంది? ఎంత హీనంగా ఉంటుంది, ఎంత ఇబ్బంది ఉంటుంది, ఎక్కడక్కడ దూరం దూరం పాటు ఉంటుంది. అందుకే ఇంటికి వెలుగు ఇల్లాలు. మీ అందరి ముఖాల లోపల వెలుగు నింపడం కోసము మన ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమాలన్నీ మీ పేరు మీద చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారంటే మీరు అందరూ ఆర్థికంగా ఉండాలి, వెలగాలంటే ఆ పైసలు కావాలి కదా. శుభాకాంక్షలు. ఎందుకంటే రేవంత్ అన్న గారు మీ అందరికీ చీరలు పంపిణీ చేయడం చాలా సంతోషకరమైంది. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు రవి గారికి, మా వైస్ చైర్మన్ బుచ్చన్న గారికి, టౌన్ ప్రెసిడెంట్ గణేష్ గారికి, గంగన్న గారికి, ఏపీఎం ముఖ్యంగా మీ సారు ఇప్పుడు అన్ని విధాలుగా మీకు అండదండగా ఉండి పొదుపు చేసుకోవాలంటే ప్రతి అంశాన్ని క్లుప్తంగా చెప్పడానికి మనకు ఏపీఎం కిరణ్ సారు మరియు బుచ్చన్న, బుచ్చమల్ల గారు, శేఖర్ గారు, నారాయణ గారు మరియు వివో సంఘం అధ్యక్షులు, సీసీలు, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఇంత మంచి కార్యక్రమాన్ని చేపిస్తున్నందుకు చాలా సంతోషం. మరి ఆ పెద్దలు చెప్పినట్టు ఏ కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ కార్యక్రమం
అందరికీ నమస్కారం. ఈరోజు కమ్మర్పల్లి మండల కేంద్రంలో ఇందిరా గాంధీ జయంతి సందర్భంగా మరి మహిళలందరికీ చీరల పంపకం కార్యక్రమాన్ని ఈరోజు కమ్మర్పల్లి మండల కేంద్రంతో పాటు నాగాపూర్, ఉప్లూరు గ్రామాలు మరియు మండలంలోని అన్ని గ్రామాల లోపల ఇవాళ చీరల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాతో పాటు పార్టీ అధ్యక్షులు రవి గారు, వైస్ చైర్మన్ ముచ్చన్న గారితో పాటు కాంగ్రెస్ కార్యకర్తలు మహిళలతో కలిసి మరి ఎంతో ఆనందంగా, ఎంతో సంతోషంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా మహిళలందరూ మరి మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి మరి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నారు. ఎందుకంటే గత ప్రభుత్వం లోపల ఇచ్చినటువంటి చీరలు ఎలాంటి నాణ్యత లేకుండా మరి అవి ఎక్కడనో మరి పంట పొలాల్లో ఉపయోగించినటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు మన రేవంత్ రెడ్డి అన్న గారు మరి మనకు సంబంధించిన తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి సిరిసిల్ల చేనేత మరి చీరలను తీసుకొచ్చి ఇలా పంపడం అనేది మహిళలందరూ చాలా సంతోషంగా, ఆనందంగా ఉన్నారు. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
రేవంత్ అన్న నాయకత్వం రేవంత్ అన్న నాయకత్వం.
వర్ధిల్లాలి.